హాయ్ అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న చేపలతో ఇగురు. ఇది వండటం చాలామందికి, చేయటం కూడా చాలామందికి రాదండి. నిజానికి చెప్పాలంటే ఇది చేయడం చాలా టైం పట్టేస్తుంది. ఇవి అయితే మార్కెట్లో చేయించుకొచ్చారు మా వారు చింత చిగురు వేయమని. నేనైతే చింత చిగురు వేయలేదండి. వీడియోని చివరి వరకు చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో వండుకుని తినవచ్చు. తింటే చాలా మంచిదండి. పెద్దవాళ్ళు అయితే చెప్తారు, మాది ఎట్లాగో పల్లెటూరే, మా అమ్మమ్మలు నానమ్మలు ఇంకా మా అత్తగారు కూడా ఇట్లానే ఉండేవాళ్ళు. కాబట్టి నాకు అదే వంటలు అలవాటయిందండి. దాని మూలన ఎక్కువ ఇప్పుడు వచ్చే కేకులు కానీ బేకరీ ఐటమ్స్ కానీ ఎక్కువ నేను మీతో షేర్ చేయలేను, మేము తినటం తక్కువ కాబట్టి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా శుభ్రంగా చేయించుకుని వచ్చిన చేపలైనా కూడా మరొకసారి మనం ఇంటికి వచ్చిన తర్వాత కడుక్కుని, ఓకే కడగనక్కర్లేదండి, నీట్గా వాళ్ళు చేసే ఇస్తారు. మనకి ఎక్కడైనా డౌట్ ఉంటే ఒకసారి కడుక్కుంటే చాలు. చేపలు ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు మాత్రం కంపల్సరీ. అలాగే ఉల్లిబొందు కూడా మనకి స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, చాలా మంచిదండి తింటూ ఉంటే. అంటే ఇలా నాన్ వెజ్ కర్రీస్లో మాత్రం మేము కంపల్సరీ వేస్తూ ఉంటాము. మామూలుగా కూడా కర్రీస్ చేస్తూ ఉంటారు. మాకైతే ఈ విధంగా అలవాటు అనమాట నాన్ వెజ్ కూరల్లో వేసుకోవటం. ముందుగా కాస్తంత మంచి నూనె వేసాను. ఆ తర్వాత కొంచెం కారం సరిపడా పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసి నీళ్లు పోసేయకూడదండి డైరెక్ట్గా. ఒక్కసారి ముక్కలకు పట్టేలాగా మన వేళ్ళలో నుంచి చేప ముక్కలు, ఉల్లిపాయ ముక్కలన్నీ కిందకి జారిపోయే విధంగా ఇలా కలుపుకుని ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుని నీళ్లు పోసుకుంటే వండే విధానం చాలా సింపుల్ అండి. కానీ దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం చాలా ఉంటాయి. ముఖ్యంగా బాలింతరాళ్ళు తింటే పిల్లలకి పాలు పడతాయి అని అంటారండి. ఎందుకంటే దీంట్లో కాల్షియంకి సంబంధించి ఇంకా చాలా చాలా ఉంటాయి. మన చేపలు ఎంత మంచి విషయాలు ఉన్నాయి అనేది మన పెద్దవాళ్ళు చెప్తే తప్ప తెలియదు కదా. ఆ టైంలో తినటం చేత కాదు, ఇప్పుడేమో చెప్తే వినేవాళ్ళు కూడా లేరు. అట్లానే వండుకోవటం కూడా తెలియని వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో యూజ్ అవుద్దని నేను షేర్ చేస్తున్నానండి. ఒక 10 నిమిషాల్లో మనకి ఈ విధంగా ఉడికిపోయింది. నేను కొత్తిమీర వేసి దించేసాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.